ఆయన ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి ఏంటంటే వాటర్ ప్లాంట్లు అయితేమి, దేవస్థానాల కార్యక్రమాలు అయితేమి, మామూలుగా ప్రజాసేవ అంటే చాలా ముందు ఉంటాడు. ఇట్లా దైవ కార్యక్రమాల్లో కూడా చాలా ముందంజలో ఉండి వాళ్ళు పనిచేసే పొజిషన్ వాళ్ళది. వాళ్ళు రావడం ఏంటంటే మా జిల్లాకి కాకుండా మా నియోజకవర్గానికి కూడా ఏంటంటే ఒక దశ దిశ తిరిగినట్టు అని మేము భావిస్తున్నాం. వ్యక్తిగత విమర్శలు మంచివి కాదు. నువ్వేదన్నా ఉండవా, నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేసి నీ చూపించు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు రేపు గెలుస్తారు కదా, చేయకపోతే అప్పుడు ఖండించు. అంతేగాని ఏంటంటే వ్యక్తిగత మంచి కాదు. మేమేంటంటే దాన్ని గట్టిగా ఖండిస్తున్నాం, తప్పు అది.
డబ్బు దోచుకుని డబ్బు దాచుకునే వాళ్ళు కాదు. వాళ్ళు దైవ భక్తి ఎక్కువ, ఆధ్యాత్మిక ఇది ఎక్కువ. vemireddyprabhakarreddy గారు అయితే జిల్లా వ్యాప్తంగా ఎన్నో మంచినీటి ఇది చేస్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని దేవాలయాలకి ఉచితంగా విరాళాలు ఇచ్చి ఆయన దైవ ఇది చాటుకున్నారు. నీ పార్టీ పరంగా ఎదుర్కోవాలా, అంతేగాని వ్యక్తిగత దూషణలు అనేది తప్పు, క్షమించరాని నేరం ఇది. ఇది కోవూరు నియోజక ప్రజలు ఎవరు కూడా హర్షించరు. కానీ 4 దఫాలు ఆయన గెలిస్తే గెలిచుండొచ్చు. ఈ రోజు ఒక ఆడ మనిషి చేతిలో ఓడిపోవడం తథ్యం, తథ్యం, తథ్యం.
మీ కోవూరు అసెంబ్లీకి మేడం గారు వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
మేడం గారు అవునవును, తప్పనిసరి.
తప్పనిసరి.
అందులో మా మండలంలో బంపర్ మెజారిటీతో కాదు.
సార్ నమస్తే, మీ పేరండి?
పల్లిపాడు గ్రామం, అవ్వారు ఏడుకొండలు శ్రీ రామేశ్వర వేణుగోపాల స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ని.
ఓకే ఓకే. సో దేవుని కార్యంలో ఉండేవారివి?
ఉండేవాడిని సార్.
ఓకే అన్న, మీరు సీనియర్లు. మే 13న జరిగే ఎన్నికల్లో మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున vemireddyprasanthireddy గారు పోటీ చేస్తున్నారు.
అవును సార్.
విపిఆర్ గురించి తెలుసా మీకు?
తెలుసు.
ఏం తెలుసు?
కొంతవరకు తెలుసు. ఆయన ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి ఏంటంటే వాటర్ ప్లాంట్లు అయితేమి, దేవస్థానాల కార్యక్రమాలు అయితేమి, మామూలుగా ప్రజాసేవ అంటే చాలా ముందు ఉంటాడు. ఇట్లా దైవ కార్యక్రమాల్లో కూడా చాలా ముందంజలో ఉండి వాళ్ళు పనిచేసే పొజిషన్ వాళ్ళది.
ఇంకా ఏమేమి తెలుసు వాళ్ళ గురించి?
వాళ్ళ సంగతి ఇదే సార్. వాటర్ ప్లాంట్లు అనేది ఏంటంటే మన జిల్లా కాకుండా ఇంకా పక్క పక్కలు కూడా ఎక్కడెక్కడెక్కడో కూడా మంచినీళ్లు దొరకని ఏరియాల్లో ఏంటంటే మినరల్ వాటర్ ప్లాంట్లు ఏంటంటే వాళ్ళు సొంత నిధులతో ఖర్చు పెట్టి ప్లాంట్లు పెట్టి జనానికి ఏంటంటే వాటర్ అందిస్తూ ఉన్నారు. ఒకటి
అటువంటి వ్యక్తుల్ని తీసుకుని ఒకటి ఇంకా అటువంటి
సార్ అది ఇప్పుడు మొన్న దొన్నవాడ దేవస్థానంలో కూడా ఏంటంటే ఒక 10-15 లక్షలు ఏంటంటే ఖర్చు పెట్టి ఏంటంటే వాళ్ళు మన యాత్రికులు ఏంటంటే పొయ్యి పునుకునే దానికి ఇబ్బందులు పడుతున్నారని ఆ కార్యక్రమం కూడా ఏంటంటే వాళ్ళు సొంత నిధులతో ఆ కార్యక్రమం చేశారు.
సో అటువంటి సేవా గుణం కలిగిన వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు గారు ఎంపీగా మీ కోవూరు ఎమ్మెల్యేగా నిలబెట్టారు.
సార్, వాళ్ళు రావడం ఏంటంటే మా జిల్లాకి కాకుండా మా నియోజకవర్గానికి కూడా ఏంటంటే ఒక దశ దిశ తిరిగినట్టు అని మేము భావిస్తున్నాం.
అంతేనా?
అది సార్.
అంటే బాగా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నారా?
బాగా డెవలప్ అవుతుందని మేము ఆశిస్తున్నాం. మాకేందంటే ఇప్పుడు ప్రజెంట్ కూడా ఏంటంటే ఈ పెన్నా నదికి వాటర్ కానీ వచ్చిందంటే వర్షాలు వచ్చి బాగా ప్రమాదంలో ఉంది మా గ్రామం. అందువల్ల ఏంటంటే వీళ్ళు రావడం కూడా ఏంటంటే మా పల్లిపాడు గ్రామ ప్రజలు కూడా ఏంటంటే వీళ్ళు వస్తుండారు, vemireddyprabhakarreddy దంపతులు ఇక్కడికి వస్తుండారు. ఆయనకి ఎమ్మెల్యే స్థానం, ఆయనకి ఏంటంటే ఎంపీ స్థానం ఇస్తున్నారు కాబట్టి ఏంటంటే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇవన్నీ కూడా మాకు ఏంటంటే పరిష్కారం అవుతుందని కూడా ప్రజలందరికీ ఏంటంటే పల్లిపాడు ప్రజలు వాళ్ళు ఆశిస్తుండారు, వీళ్ళు కావాలని వీళ్ళు వచ్చారు.
ఓకే అన్న, ఎప్పటి నుంచో మీకు రాజకీయాల్లో కూడా పరిచయం ఉంది మరి కోవూరు నియోజకవర్గ ప్రజలు మొత్తం మీ నియోజకవర్గ ప్రజల ఆలోచన సరళి ఎలా ఉందంటారు ప్రజెంట్?
సార్. సార్, మామూలుగా ఎక్కడ చూసినా కూడా ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం బాగా వీళ్ళు వచ్చి నాకేంటంటే బాగా విపరీతంగా ఏంటంటే తెలుగుదేశంకు ఓట్లు వేయాలని కూడా ముసలోళ్ళు అయితేమి, అన్ని వర్గాలు ఇట్లా స్టూడెంట్లు అయితేమి, వ్యాపారస్తులు అయితేమి, ఇట్లా రైతాంగం అయితేమి అందరు కూడా ఏంటంటే కోరుకుంటుంటారు.
అందరికీ తెలుగుదేశం పార్టీ చేయాలి.
కోరుకుంటున్నారు.
సో తెలుగుదేశం పార్టీ గాలి బాగా ఉంది, వేమిరెడ్డి దంపతులు రాక ఇంకా బలం పెంచింది.
ఉంది. ఇంకా బలం పెరిగింది.
ఓకే, ప్రత్యేకంగా వేమిరెడ్డి దంపతులు గెలిస్తే ఏ ఏ పనులు వాళ్ళ చేత చేయించుకోవాలని కోరుకుంటున్నారు మీరు?
సార్, రావడం ప్రజెంట్ వాళ్ళు గెలవడం ఏంటంటే ఈ పెన్నా నదికి ఏంటంటే పుల్లు కట్ట ఆ కార్యక్రమం చేయించుకోవాలని ఫస్ట్ పాయింట్ ఏంటంటే దాని మీద మేమేంటంటే ఎక్కువ ఆశిస్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే ఇంకా మామూలుగా ఉన్నాయి కదా పక్కా గృహాలు అయితే ఏమి, ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉండారు. ముగ్గురుంటే వాళ్ళకి ఏంటంటే ఇళ్ల స్థలాలు లేక ఏంటంటే ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు అట్ట ఉండారు. వాళ్ళకి కూడా ఏంటంటే ఇళ్ల స్థలాలు ఇట్లా మామూలుగా ఏంటంటే పక్కా గృహాలు కూడా కట్టించాలని కూడా మేము ఆశిస్తున్నాం.
ఆశిస్తున్నాం. ఓకే, వేమిరెడ్డి దంపతుల ఇంటికి వెళ్ళాలి అంటే 3 గేట్లు దాటి వెళ్ళాలి అని ప్రసన్న కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు అంటున్నారు, దీనిపైన ఏమంటారు?
సార్, అదంతా అపోకలు. ఊరికి ఏంటంటే ఫస్ట్ నుంచి ఏంటంటే వాళ్ళు రాజకీయాల్లో ఉన్నోళ్ళు కాదు, వాళ్ళు ప్రజాసేవ చేస్తా ఉన్నోళ్ళు. వాళ్ళ కాడికి ఏంటంటే ప్రజాసేవ చేస్తున్నోళ్లే కానీ ఈ జనం పోవడం రావడం అనేది లేదు అప్పుడు. అందుకని ఏంటంటే ఇప్పుడు గేట్లు వేసి ఉంటాయి కదా, జనం పోతుంటే గేట్లు తీసి పెడతారు. జనం పోనప్పుడు ఏం చేస్తారు, గేట్లు వేసే కదా ఉంటాయా. ఇప్పుడు జనం పోతుంటారు కాబట్టి ఏంటంటే గుట్ల గుట్లగా గ్రామాల గ్రామాలు ఎన్నో వైసీపీ ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే నాయకులు కూడా ఏంటంటే రోజుకి 2-3 గ్రామాలు 3 గ్రామాలు ఏంటంటే ఆ పార్టీలో చేరుతా ఉంటారు. ఇప్పుడు గేట్లు ఏడ ఉన్నాయి సార్, అన్ని తీసి పెట్టి వాళ్ళు ఎంతో ఆనంద పొంగిపోతుంటారు వాళ్ళు.
ఓకే ఓకే, ప్రశాంతి రెడ్డి గారి పైన మీ ఎమ్మెల్యే కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. దీనిపైన మీరేమంటారు?
సార్, అయ్యి మేమేందంటే ఖండిస్తున్నాం, తప్పు అయ్యి. వ్యక్తిగత విమర్శలు మంచివి కాదు. నువ్వేదన్నా ఉండవా, నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేసి నీ చూపించు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు రేపు గెలుస్తారు కదా, చేయకపోతే అప్పుడు ఖండించు. అంతేగాని ఏంటంటే వ్యక్తిగత మంచివి కాదు. మేమేందంటే దాన్ని గట్టిగా ఖండిస్తున్నాం, తప్పు అది.
ఓకే. ఈ వ్యాఖ్యల వల్ల ప్రసన్న కుమార్ రెడ్డి గారికి డ్యామేజ్
మైనస్ అయిపోతాడు. ఇంకా ఇప్పుడు మామూలుగా సపోజ్ మనం అనుకుంటాం సార్, ఇప్పుడు నువ్వు దారిని పోయే వాళ్ళు మనం పిలిచి తిడితే ఏమంటారు, గ్రామంలో వాళ్ళు కూడా 10 మంది రివర్స్ అవుతారు, మా గ్రామస్తులు కూడా రివర్స్ అవుతారు. అవునా కదా సార్?
ఖచ్చితంగా.
అదే మాదిరిగా ఏంటంటే దానివల్ల ఏంటంటే అభివృద్ధి పొందరు, మైనస్ అయిపోతారు.
ఓకే. ఇందుకే వేమిరెడ్డి దంపతుల విజయం ఖాయమని మీరు అంటున్నారు.
ఖచ్చితంగా, విపరీతమైన మెజార్టీతో.
ఓకే. వేమిరెడ్డి ఓకే. vemireddyprabhakarreddy గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి చెప్పమంటే ఏం చెప్తారండి?
సార్, ఆయన అంటే మామూలుగా ఏంటంటే ఎక్కడ మైనింగ్లు ఉన్నాయి, ఎక్కడ పొలాలు ఉన్నాయి, మంచి కాస్ట్లీ పొలాలు ఉన్నాయి, అన్ని ఏంటంటే ఆయన లాక్కుంటుంటాడని ఆయన మీద ఏంటంటే విపరీతమైన అపోహలు ఉన్నాయి. అయితే అనుకుంటుంటారు జనాలు ప్రతి ఒక్కరు. అంతవరకే తెలుసు నాకు ఆయన గురించి.
సో అలాంటి వ్యక్తి వద్దు అంటారు.
వద్దు. ఏంటంటే మనకి ప్రజాసేవ చేసేవాళ్ళు కావాలా, వాళ్ళు సొంత నిధులతో పనిచేసేవాళ్ళు vemireddyprabhakarreddy, Prashanth Reddy గారు
వీళ్ళు కావాలి, మీరు గెలిపిస్తారు, గెలిపించి
వీళ్ళు కావాలా, మేము గెలిపిస్తాం. మేమే కదా సార్ గ్రామ ప్రజలంతా, నేను ఒక్కనే కాదు కదా, గ్రామ ప్రజలు.
అదే.
ఇక్కడ మామూలు నియోజకవర్గంలో కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు ఆశించేది ఇదే.
Okay, thank you very much Edugandla గారు.
మంచిది సార్.
సార్ నమస్తే, మీ పేరండి?
మల్లికార్జున.
మల్లికార్జున గారు బాగున్నారా?
బాగున్నాను.
సార్, మే 13 ఎన్నిక మీ కోవూరు నియోజకవర్గం నుంచి మునుపెన్నడూ లేని విధంగా ఒక మహిళా అభ్యర్థి vemireddy prashanthi reddy గారు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు.
అవును.
ఆమె విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
ఆమె ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందువల్ల అంటే వాళ్ళు నిస్వార్థంగా రాజకీయాలలో సంపాదించాలన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు కాదు, ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో వచ్చి ప్రజాసేవ కోసం వాళ్ళు అంకితం అయిన వాళ్ళు. వాళ్ళు డబ్బు దోచుకుని డబ్బు దాచుకునే వాళ్ళు కాదు. వాళ్ళు దైవ భక్తి ఎక్కువ, ఆధ్యాత్మిక ఇది ఎక్కువ. vemireddyprabhakarreddy గారు అయితే జిల్లా వ్యాప్తంగా ఎన్నో మంచినీటి ఇది చేస్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని దేవాలయాలకి ఉచితంగా విరాళాలు ఇచ్చి ఆయన దైవ ఇది చాటుకున్నారు. ఒక మేడం గారు గెలిస్తే ఒక చరిత్ర అవుతుంది, గెలుస్తారు కూడా. ఈ మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి అనవసరమైన వాక్యలు మాట్లాడాడు, అది చాలా తప్పు. ఒక ఆడ మనిషిని ఆ విధంగా మాట్లాడటం అనేది అది క్షమించరాని నేరం. అది వాళ్ళ బంధువులే కదా, అయినా కూడా రాజకీయం వేరు బంధుత్వం వేరు అనుకోండి. కానీ ఆడ మనిషిని మాట్లాడే విధంగా ఆడ మనిషిని మాట్లాడాలా, మగ మనిషిని మాట్లాడే విధంగా మగ మనిషిని మాట్లాడాలా. కానీ వాళ్ళు ఏ రోజు ప్రత్యక్ష రాజకీయాలు రాలేదు, ఈ రోజు వచ్చినారు. ఈరోజు వచ్చినారు కనుక వాళ్ళని ఏ విధంగా నువ్వు ఎదుర్కోవాలో ఆ విధంగా ఆర్థికంగానో అంగబలంతోనో ఎదుర్కోవాలా, నీ పార్టీ పరంగా ఎదుర్కోవాలా. అంతేగాని వ్యక్తిగత దూషణలు అనేది తప్పు, క్షమించరాని నేరం. ఇది కోవూరు నియోజక ప్రజలు ఎవరు కూడా హర్షించరు. కానీ 4 దఫాలు ఆయన గెలిస్తే గెలిచుండొచ్చు. ఈ రోజు ఒక ఆడ మనిషి చేతిలో ఓడిపోవడం తథ్యం, తథ్యం, తథ్యం.
ఓకే ఓకే సార్, మీరు చాలా సీనియర్ రాజకీయ నాయకులుగా ఉన్నట్టున్నారు, ఎందుకంటే సీనియర్ సిటిజన్ గా కూడా ఉన్నారు.
అవును అవును,
సో కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరు విజయం సాధిస్తే కోవూరు ప్రగతి బాగుంటుందంటారా?
వెరీ గుడ్ గా ఉంటది. సార్ చెప్పారు, ప్రతి మండల హెడ్ క్వార్టర్ కి మా వ్యక్తిగత ఆఫీస్ ఒకటి ఉంటుంది, అందులో మా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇతర పార్టీ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఇంటి తలుపులు వేసేసి ఎవరిని రానిరు అనే విధంగా ఉంటుంది. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు. మేడం గారు, సార్ గారు ఇద్దరు బహిరంగంగా ప్రజల సమక్షంలో ఇది ఓపెన్ గా చెప్పిన ఇది వాళ్ళు చేసి కూడా తీరుతారు, ఖచ్చితంగా చేస్తారు.
ఒక ప్రసన్న కుమార్ రెడ్డి గారు మేడం గారి మీద వ్యక్తిగత విమర్శలు చేశారు కాబట్టి ఆయన ఓటమి తథ్యం అన్నారు. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి ఏమంటారు?
ఖచ్చితంగా. ఆయన A2 ఖచ్చితంగా ఓడిపోతాడు, ఓటమికి తప్పని ఓటమి.
ఏటుకు ఓటమి తప్పదు. ఓకే ఓకే, మీరు మీ ఎంతో సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, లేదా సుదీర్ఘంగా ఎంతో మంది ముఖ్యమంత్రులు మీరు చూసి ఉండొచ్చు. సో జగన్ గారి పాలన పైన మీరేమంటారు?
జగన్ పాలన వెరీ గుడ్, చాలా బ్రహ్మాండం పరిపాలిస్తున్నారు. కొద్ది రోజులు పోతే మనం ఆస్తులు పాస్తులన్నీ ఆయనలో చేసి మనం ఏ తెలంగాణ, బెంగళూరు, మద్రాసు, ఒరిస్సాకు, అక్కడ బీహార్ నుంచి ఇక్కడికి వస్తున్నారు, మనం బీహార్ పోవాల్సి వస్తుంది.
అన్ని రకాలుగా జగన్ గారి పాలన ఫెయిల్ అంటారా?
ఖచ్చితంగా 100కి 200 పాళ్ళు ఫెయిల్.
ఫెయిల్. ఓకే, సో మళ్ళీ రాష్ట్రం గాడిలో పడాలంటే సార్
చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి.
తప్పదు,
అనుభవజ్ఞుడు, ఆయన ముందు చూపగలిగిన వాడు, భావితరాల గురించి ఆలోచించిన వ్యక్తి. ఒక ఉదాహరణ చెప్తానండి. బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు 160 దేశాల్లో ఆయనకి మద్దతు పలికినారు. అప్పుడు ఆయన ఏంది, ఆయన వ్యక్తిత్వం ఏంది, ఆయన ఏమి సాధించుతాడు, ఏమి సాధించలేడు అనేది తెలిసింది. జగన్ని అరెస్ట్ చేస్తే ఏ ఒక్క దేశం కాదు కదా, రాష్ట్రంలోనే ఎవరు రాల.
ఇదే తేడా, ఇద్దరు నాయకత్వం ఆయన. ఓకే, సో మొత్తానికి మే 13 జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమంటారు.
విజయం ఖాయం. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు.
మీ కోవూరు, ఓకే, మీ కోవూరులో కాబోయే ఎమ్మెల్యే,
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు,
మీ నెల్లూరు ఎంపీ,
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు
వారికి మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందంటారు?
ఖచ్చితంగా.
Thank you very much sir.
Okay.
బాగున్నారా?
బాగున్నాం.
తెలుగుదేశం పార్టీ తరపున మీ కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గెలుస్తుందే?
గెలుస్తారు తప్పనిసరిగా,
ఏమి నమ్మకం?
అంతే. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అవినీతి పనులు చాలా ఉన్నాయి. అతను మా ఓటులు పేదవాళ్ళకి ఏం చేయలేదు. అతను ఏంటంటే ఇల్లు ఇచ్చిన కూడా గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మాకు ఈయన చేసాడు కొంతమందికి, ఆ విధంగా చేస్తున్నాడు కాబట్టి అది దానివల్ల ఏంటంటే కొంతమందికి ఈ విధంగా వ్యతిరేకత.
ఈ 5 ఏళ్ల అరాచక పాలన చూసారా?
అరాచక పాలన కానీ గ్రామంలో మేము ఇసుక తోలుకునే దానికి కూడా లేకుండా చేసి అంత ఆయన సజ్జాదారులతో తొలుచుకుంటా చేస్తున్నారు. ఆడకు పోయి ఆడిస్తానన్నారు, ఆడ కూడా ఇవ్వలేదు మాకు. మేము పోయి అడిగితే ఇంకా పోలీసులను తీసుకోవటం, లోపల వేసేయటం, కేసులు పెట్టడం ఈ విధంగా చేస్తున్నారు.
సో ఈ పాలన పోవాలంటే తెలుగుదేశం పార్టీ రావాలంటారు.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే పేదోడికి ప్రతి ఒక్కరు కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. చదువుకున్న పిల్లకాయలకు కూడా ఒక ఉద్యోగాలు, ఈ డిఎస్సీలు కూడా అవకాశం ఉంటుందని తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మంచిది.
ఈ విధంగా ప్రజలందరూ అనుకుంటున్నారా?
అందుకు అనుకుంటారు చదువుకున్న కుర్రాళ్ళు కానీ అందరు కూడా అదే అనుకుంటారు.
ధరల పెరుగుదలపై అన్న
ధరలు కూడా పెంచేశారు ప్రతి ఒక్కటి. ఒక పప్పు కాయ కాదు, కూరగాయలు కానీ అన్ని A to Z ముందు అన్ని పెంచేసారు.
మందు
ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్ముకుంటున్నారు.
ఓకే.
అయితే అది ఆ మందు కూడా అది తక్కువ మంది, అది అలహాలు మరి డ్యామేజ్ అయ్యి ఇచ్చి చాలా మంది ఆ విధంగా కూడా చాలా మంది చనిపోయారు.
చనిపోయారా కల్తీ మద్యం తాగా?
తాగి చాలా మంది చనిపోతున్నారు.
రేటు ఎక్కువ, మళ్ళీ మందు బాగలేదు. ఓకే అన్న, ఇంతకుముందు లేని విధంగా ఒక మహిళకి, ఒక స్త్రీకి మీ కోవూరు టికెట్ ఇచ్చారు చంద్రబాబు గారు. అది కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి. వాళ్ళ గురించి విన్నారా? విపిఆర్ గురించి
ఈపీఆర్ కూడా తెలుసు. నేను కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్లో తిరిగినాను, డ్రైవర్, నేను రోలర్ డ్రైవర్, టోటో మాస్టర్ గారు, లారీ అన్ని తోలుతాను. నాకు వాళ్ళ గురించి తెలుసు.
ఏం తెలుసు అన్న వాళ్ళ గురించి?
వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తాడు అతను ఫస్ట్ నుంచి. తన కాడ కూడా వాళ్ళ కాడ కూడా ఏపీఆర్ కూడా వీళ్ళందరి కాడ కూడా నేను పనిచేస్తాను. వాళ్ళ గురించి తెలుసు.
విపిఆర్ గుణాలు ఎలాంటివి?
మంచి మంచిది పెట్టేదే కానీ ఆశించాలనేది ఉంటుంది.
వాళ్ళు పోటీ చేస్తారు నెల్లూరు పార్లమెంట్కి సారు, మీ కోవూరు అసెంబ్లీకి మేడం గారు.
మేడం గారు
వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అవునవును, తప్పనిసరి.
సార్
అందులో మా మండలంలో బంపర్ మెజార్టీతో కాదు, మెజార్టీ వస్తుంది మా మండలంలో.
మీ ఇందుకూరు.
ఇందుకూరుపేట మండలం
అవునా? మరి మీ పల్లిపాడులో
మా పల్లిపాడులో కూడా వస్తుంది,
వస్తుంది. సో ఈ అరాచక పాలన పంపించేస్తారు అయితే, పంపించేస్తారు, తెలుగుదేశాన్ని రప్పిస్తారు.
పంపించేస్తాం.
అందులో మరీ ముఖ్యంగా ప్రశాంత్ రెడ్డి గారిని.
ప్రశాంత్ రెడ్డి గారు వస్తేనే మళ్ళీ మా నియోజకవర్గం ఒకరు బాగా డెవలప్ అవుతుంది.
ఓకే, ప్రసన్న కుమార్ రెడ్డి గారు అరాచక పాలన పోవాలని ప్రశాంత్ రెడ్డి గెలిపిస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సి వస్తే?
విజయసాయి రెడ్డి గురించి మనం చెప్పేది, ఆయన ఎక్కడ ఉండి ఇప్పుడు వచ్చి నెల్లూరు జిల్లాకు వచ్చి నేను నెల్లూరు జిల్లాకు సంబంధించిన ముత్తుకూరు పక్కన అని చెప్పుకోవటం తప్పితే ఇప్పుడు వచ్చి నెల్లూరు జిల్లా గురించి పట్టించుకున్నవాడు కూడా ఏ రోజన్నా వస్తున్నాడా? చాలా. కానీ ఈ రోజు వచ్చి నాది కూడా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం అని చెప్తున్నాడు. ఆయన చెప్పుకుంటే దానివల్ల ఆయనకు ఉపయోగపడడం మాకైతే ఉంటుంది. దానివల్ల ఏం చేస్తాడు?
ఓకే,
ఇంకా ఈపీఆర్ అన్న కొద్ది గొప్ప పనులు చేస్తున్నారు, వాటర్ ప్లాంట్లు అని.
సో విజయసాయి రెడ్డి గెలిచే అవకాశం లేదు. వేమిరెడ్డి దంపతుల విజయం ఖాయం, ఖాయం.
విజయం ఖాయం, తప్పదు, అవుతుంది.
వాళ్ళు గెలిస్తే డెవలప్మెంట్ Thank you.